నమస్కారం, BRK భక్తి ఛానల్ కి స్వాగతం. నేను మీ కీర్తి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ subhash sharma గారు. గురుగారు మనతో పాటు ఉన్నారు. గురుగారిని అడిగి మనకున్న సందేహాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఇప్పుడు చాలా మంది ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారు. ఆ ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడడానికి పరిహారాలు తెలియజేయండి గురుగారు.
తప్పకుండా తెలియజేస్తారమ్మ. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. అంటే ఇక్కడ రెండు రకాల విధాలైనటువంటి విధానాలు మనం తెలుసుకోవాలి. ఆర్థిక పరము అని అంటే డబ్బుకి సంబంధించినటువంటి విషయాల్లో అనేక కోణాలు ఆలోచన చేసుకోవాలి. ఒకటి, మనిషి దగ్గర డబ్బులు లేవు లేదా ఉన్నటువంటి డబ్బులు అన్నీ కూడా దుబారా ఖర్చులు చేస్తుంటే రెండు రకాల విధానాలు ఉంటాయి. ఒకటి స్వయంకృత అపరాధం ఒకటి, లేదా అతని జాతక పరంలో ఇన్ని రోజులే డబ్బులు ఉండాలి అనేటటువంటి సిచ్యువేషన్ ఒకటి రాసింది ఉంటుంది. అందుకే పెద్దవాళ్ళు ఏం చేస్తారంటే ఓడలు బండ్లు అవుతాయి, బండ్లు ఓడలు అవుతాయి అని అంటూ ఉంటారు. అంటే ఉన్నవాడు లేనివాడు కావచ్చు, లేనివాడు ఉన్నవాడు కూడా కావచ్చు.
అవును,
Because ఆ యొక్క మనిషి యొక్క స్థితిగతులు అనేటటువంటి దేని మీద బేస్ చేసుకుని ఉంటాయంటే ప్లానెటరీ పొజిషన్ మీద బేస్ చేసుకుని ఉంటాయి. కాబట్టి అంటే అందరికీ నార్మల్గా కావాల్సింది ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేంత వరకు మనిషికి కావాల్సింది ఏంటంటే డబ్బు.
డబ్బు డబ్బు.
ఆ డబ్బు వెనకే పరిగెత్తుతున్నాడు. ఆ డబ్బు కోసం అనేక రకాలైన పనులు చేస్తున్నాడు. ఆ డబ్బు కోసమే ఎన్నో రకాలైనటువంటి విభాగాల్ని ఎంచుకుంటూ ఉన్నాడు. కాబట్టి మనిషి ఆర్థిక స్థితి బాగుండాలి అని అనుకున్నప్పుడు దానికి భగవంతుడు ఎన్నో రకాలైనటువంటి సూచనాప్రాయంగా ఎన్నో రకాల రెమెడీస్ చెప్పాడు. అంటే మనిషి సాధారణంగా డబ్బు అనుకున్నప్పుడు కావాలనుకున్నా, డబ్బు సంపాదించే మార్గాలు పెరగాలనుకున్నా, లేదు ఒక ఉద్యోగంలో కానీ ఒక వ్యాపారంలో కానీ ఒక ఉన్నత స్థితికి రావాలనుకున్నా దానికి అనేక మార్గాలు ఉన్నాయి. అందులో మొట్టమొదటి మార్గం ఏంటంటే తమలపాకుతో చేయవలసినటువంటి క్రతువు ఒకటి ఉంది. ఆ తమలపాకుతో చేయవలసినటువంటి క్రతువు ద్వారా అంటే సాధారణంగా అందరూ కూడా యూనివర్సల్గా ఎవరైనా చేసుకోవచ్చు.
ఓకే,
అలా చేసుకోవడం ద్వారా కూడా డబ్బులు పెరిగేటటువంటి అవకాశాలు పెరుగుతాయి. ఇక్కడ చాలామంది ఏమనుకుంటారంటే, గురుగారు మీరే తమలపాకుతో చేయొచ్చు కదా, మీరే కోటీశ్వరులు కావచ్చు కదా. అలా ఎప్పటికీ ఎవరూ కాలేరు. ఎందుకంటే మనకి ఏదైనా రోగం వచ్చిందనుకో సెల్ఫ్గా మనం ఎప్పుడు కూడా దాన్ని చూ చూ మనం మనం నయం చేసుకోలేము, మనం ఇతరుల దగ్గరికి వెళ్ళాల్సిందే.
చూపించుకోండి. అవును గురు.
అలాగే డబ్బు సంపాదించడానికి మార్గాలు పెరగాలనుకున్నా అది తాంత్రిక విధానంలో ఉన్నటువంటి ఒక రెమెడీ. ఏంటి అంటే తమలపాకు తీసుకొని దాని మీద స్వస్తిక్ గుర్తు వేయాలి. స్వస్తిక్ గుర్తు వేసిన తర్వాత దాని కింద ఆ లక్ష్మీదేవికి సంబంధించినటువంటి మంత్రం ఉంటుంది. ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మీ నమః అనేటటువంటి మంత్రం. ఈ మంత్రము జపం చేసుకోవచ్చు, చక్కగా దీన్ని సాధన చేసుకోవచ్చు. అలాగే ఈ సాధన వల్ల డబ్బు అనేటటువంటి విపరీతంగా పెరిగేటటువంటి అవకాశాలు ఉంటాయి. అది కూడా ఆ తమలపాకు మీద రాయడం వల్ల ఈ తమలపాకు యొక్క గుణం ఏంటంటే అనేక శుభకార్యాలు మనం ఎక్కడ చూసినా సౌభాగ్యానికి మనం పసుబొట్టు ఇవ్వాలన్నా తమలపాకులు వాడతాము. పెద్ద పెద్ద యజ్ఞయాగాదులలో కూడా తమలపాకులు వాడుతుంటాం. అంటే దేవతా వృక్షాల్లో తీగకు సంబంధించిన వృక్షాలు తమలపాకు చాలా శ్రేష్టమైనటువంటిది అని అర్థము. అందులో మూడు కోణాలలో మూలంలో సరస్వతీదేవి ఉంటుంది, మధ్యలో లక్ష్మీదేవి ఉంటుంది, చివరిన కాళీమాత ఉంటుంది, అంటే పార్వతీదేవి ఉంటుంది. కాబట్టి ఈ మూడు దేవతల యొక్క శక్తులు కలిసినటువంటి తమలపాకుని తీసుకుని దాని మీద లక్ష్మీదేవికి సంబంధించిన మంత్రం రాయడం ద్వారా కూడా మనకు డబ్బు విపరీతంగా పెరుగుతుంది. ముందు స్వస్తికి వేయాలి, దాని కింద ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మీ నమః అనేటటువంటి మంత్రం రాయాలి. ఈ మంత్రం రాసిన తర్వాత ఆ తమలపాకుని ఒక పళ్ళెల్లో పెట్టుకొని లక్ష్మీదేవికి సంబంధించినటువంటి అష్టోత్తరం ఉంటుంది. ఆ అష్టోత్తరం చెప్పుకుంటూ దానిపైన ఆ ఏదైతే మనం రాసామో అక్షరాలు దాని దానిపైన కుంకుమ వేస్తూ ఉండాలి. లక్ష్మీ అష్టోత్తరంతో కుంకుమార్చన చేస్తూ ఉండాలి. ఆ కుంకుమ తీసి ఒక డబ్బాలో వేసుకొని ఆ కుంకుమ ఎవ్రీడే నుదిటికి పెట్టుకోవడం ద్వారా మనకు డబ్బు ఆకర్షించబడుతుంది అని అర్థము.
ఓకే, అది ఏ సమయంలో చేయాలి, ఏ వారం చేయాలి అనేది ఏమన్నా?
ఎప్పుడైనా కూడా గుర్తుపెట్టుకోండి, దీన్ని క్రమం తప్పకుండా ఒక దీక్షలాగా చేయాలి. ఏ రకంగా ఒక మనిషి మాల వేసుకున్న తర్వాత క్రమం తప్పకుండా దీక్షలా ఉంటాడో అలాగే దీనిని ఒక పదకొండు రోజులు కానీ ఇరవై ఒక్క రోజులు కానీ దీక్షపూర్వకంగా చేస్తే అది ఏ సమయంలో చేయాలంటే ఉదయకాలం పూటనే చేయాలి. మరి ఇలా చేస్తే డబ్బు వస్తుందా లేదా, లేదా ఇలా చేస్తే నిజంగా డబ్బు వస్తే మరి అందరు చేసుకోవచ్చు కదా. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, చేసే యోగము కొద్ది మందికి మాత్రమే ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పాను, చెప్పినంత మాత్రాన ఇది చూసిన అందరూ చేసుకోవాలని రూల్ లేదు.
అవును గురుగారు. లేదు లేదు
ఇందులో కొద్ది మంది మాత్రమే వినియోగిస్తారు. అయ్యో డబ్బు దీని ద్వారా కూడా కలుగుతుందేమో, నా అప్పులన్నీ క్లియర్ అయిపోతాయేమో, నాకున్నటువంటి ఆర్థిక సమస్య నుంచి నేను బయటపడతానేమో అనే కుతూహలం ఉంటుంది చూసారా. అలాంటి వారికి మాత్రం తప్పకుండా ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల డబ్బు వస్తుంది. ఎంత మనం ఎన్ని రకాలుగా చెప్పినా, ఎన్ని రకాలుగా సాక్షాత్ లక్ష్మీదేవి ముందరికి వచ్చినా కూడా కొంత కొంతమంది కాలదన్నుకుంటూ ఉంటారు. అలాంటి వారికి నిజంగా డబ్బు వచ్చినా కూడా వాళ్ళు కాలదన్నుకుంటుంటే వాళ్ళకి యోగం లేదు. యోగం ఉన్నటువంటి వాళ్ళు తప్పకుండా ఇది సిద్ధిస్తుంది. ఇంకోటి ఏంటంటే సనాతన ధర్మం అనేటటువంటిది ఏదైతే మనం పూజలు చేస్తున్నామో లేదా అభిషేకాలు చేస్తున్నామో ఇవన్నీ కూడా మన సనాతన ధర్మంలో ఇవన్నీ నమ్మకం మీద ఆధారపడి ఉన్నటువంటి అంశాలు. ఇది చేస్తేనే ఇది వస్తుందా అని చేస్తే దానికోసమే చేసినట్టు ఉంటుంది. నువ్వు నిష్కల్మషమైనటువంటి మనస్సుతో మనస వాచ కర్మణ ఆ తల్లి ఈ రకంగానైనా చేస్తే నన్ను అనుగ్రహిస్తుందేమో అని నమ్మకంతో చేస్తే ప్రతి దాంట్లో కూడా దైవత్వం ఉంటుంది. మనం తమలపాకు మీద చేస్తున్నాము, అయ్యో ఇంత చిన్నదానికి కూడా మనం చేయకపోతే ఇప్పుడు అది రూపాయి ఖర్చు లేనటువంటి విషయం. కనీసం అది కూడా చేసుకోలేనటువంటి బద్ధకస్తుడికి లక్ష్మీదేవి కాదు కదా, ఉన్నదంతా హరించుకుపోతుందే తప్ప, కొండలు కూడా కరిగిపోతాయి తప్ప జీవితంలో అతనికి లక్ష్మీదేవి వరించదు. కష్టపడి చేస్తే అయ్యో ఈ కష్ట ఇది చేస్తే నా కష్టం గట్టెక్కుతుందేమో అని ఎవరైతే భక్తితో విశ్వాసంతో చేస్తారో వాళ్ళకి చీపిరి పుల్ల కూడా అనేక రకాలైనటువంటి లక్ష్మీ కటాక్షాన్ని కలిగిస్తుంది. కాబట్టి ఇది నమ్మకంతో విశ్వాసంతో చేయవలసినటువంటి విధానం. మళ్ళీ ఈ విధానాలన్నీ మేము ఏదో సొంతంగా సృష్టిస్తున్నటువంటివో, ఇది చేస్తే ఇలా వస్తుందేమో అనేటటువంటి శాస్త్రం నందు ఏదైతే మనకు చెప్పినటువంటి వాక్యాలు ఉన్నాయో అవి మాత్రమే చెప్తాము తప్ప ఇదేదో సొంత తెలివితేటలో సొంత ప్రయోగమో కాదు.
కాదు, మీవే.
తమలపాకు లక్ష్మీ సూచిక కాబట్టి అందు దాని మీద రాసినటువంటి ఏవైతే బీజాక్షరాలు ఉన్నాయో అవి మనిషిని అన్ని రకాలుగా లక్ష్మీ కటాక్షాన్ని కలిగించేటటువంటివి అని అర్థము. ఇప్పుడు ఒక ఇనుము యొక్క తత్వ, ఒక అయస్కాంతం యొక్క తత్వం ఏంటంటే ఇనుము ఎక్కడున్నా కూడా లాగేస్తుంది, దాని యొక్క గుణమే అంత.
అవును.
అలాగే ఈ బీజాక్షరాల్లో ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే ఈ బీజాక్షరాలను మనం పూజించడం ద్వారా లేదా నిరంతరం జపం చేసుకోవడం ద్వారా ధనం ఎక్కడున్నా కూడా మనిషిని ఆకర్షింపజేస్తుంది. అలాగని చెప్పేసి అర్హతకు మించినటువంటిది కోరుకుంటే ఎవరు ఏం చేయలేరు. మన అర్హత దేంట్లో ఉందో దాంట్లో మనము అభ్యున్నతికి చేరుకోవాలే తప్ప అర్హత లేని దాని గురించి మనం ఎప్పుడు కూడా ఆశపడకూడదు అని అర్థం. ఎగ్జాంపుల్గా ఈ రోజు నేను ఒక బిజినెస్ చేస్తున్నాను. ఆ బిజినెస్లో నాకు డెవలప్మెంట్ కావాలి, మంచి గ్రోత్ కావాలి, ఆ బిజినెస్లోనే నాకు డబ్బు రావాలి అని కోరుకోవడం తప్పు కాదు. అలా కాకుండా నేను బిజినెస్ చేస్తున్నాను, దీంట్లో నేను వెంటనే కోటీశ్వరుని అయిపోవాలి అనేటటువంటి మూర్ఖత్వం చేసి మూర్ఖత్వంతో చేసింది ఎప్పటికీ కూడా డెవలప్మెంట్ కాదు. కాబట్టి నాకు ఈ రోజున ఇంత అప్పు ఉంది, ఈ అప్పు తీరిపోవడానికి అమ్మ నీ యొక్క పాదాలను నేను పట్టుకుంటున్నాను కాబట్టి దాని నుంచి నన్ను బయటపడేయు అని చెప్పేటట్టు సాధారణమైనటువంటి రెమెడీ ఇది. యూనివర్సల్, ఎవరైనా చేసుకో, దీనికి జాతకంతో కానీ పేరుతో కానీ ఏమీ సంబంధం లేదు.
ఓకే.
కాబట్టి ఇది ఎవరైనా చేసుకోవచ్చు.
ఇంకొకటి ఇంకొకటి గురువుగారు, ఇప్పుడు ఆర్థిక ఇబ్బందులు పోవాలంటే మనీ ప్లాంట్ కానీ తమలపాకు కానీ ఇంట్లో పెంచుకోవాలి అంటున్నారు కదా, అది ఎంతవరకు నమ్మొచ్చు?
మనీ ప్లాంట్ అనేటట్టు నాకైతే తెలియదు కానీ తమలపాకు చెట్టు గురించి అయితే తెలుసు. తమలపాకు తీగలు ఇంట్లో పెంచుకోవడం వల్ల శుభము, అదృష్టము, ఇంటికి ఏ నెగిటివ్ ఎనర్జీ కూడా రాకుండా కూడా ఆ వృక్షం అనేటటువంటిది, ఆ తీగ అనేటటువంటిది మనం కాపాడుతూ ఉంటుంది. ఈ మనీ ప్లానెట్ అనేటటువంటిది మన సంస్కృతికి సంబంధించినటువంటిది కాదు కాబట్టి దాని గురించి నేను ఎక్కువ చెప్పలేను. కాబట్టి తమలపాకుతో చేయవలసినటువంటి పద్ధతులు ఎన్నో రకాలుగా ఉన్నాయి. దానిని వినియోగించుకుంటే మనకు సనాతన, ఇప్పుడు మనీ ప్లాంట్ చెట్టు అని అంటున్నారు. మనీ ప్లాంట్ అంటే ఈ యొక్క డబ్బులు ఇచ్చే చెట్టు ఉంది అని అనుకుంటే ప్రతి ఒక్కరు అదే పెంచుకుంటారు కదా.
అవును గురువు.
అది పేరుకు మాత్రం మనీ ప్లానెట్ అని చెప్పి పేరు పెట్టారు తప్ప అదేం డబ్బులు ఇచ్చే వృక్షం కాదు. కానీ తమలపాకు యొక్క తీగ ఏదైతే ఉందో అది అన్ని శుభకార్యాలు వాడతాం. ఎందుకు వాడతాము అని అంటే అది శుభాన్ని కలిగించేటటువంటిది, అదృష్టాన్ని కలిగించేటటువంటిది. కాబట్టి దాన్ని వినియోగించుకోవడం ద్వారా మనకు శుభం లాభంతో పాటు లక్ష్మీ కటాక్షం కలగడానికి అదొక మార్గంగా ఉంటుంది. కాబట్టి దాన్ని పూజించండి. సనాతన ధర్మంలో ఏదైతే చెప్పారో అది మాత్రం పూజిస్తే చాలు. లేని దాని గురించో లేదా వాళ్ళు ఇది చెప్పారు వీళ్ళు ఇది చెప్పారని చెప్పి లేని ఉన్నవి అన్నీ ఒక దగ్గర చేర్చామనుకోండి.
చాలా చక్కగా వివరించారు, ధన్యవాదాలు గురువుగారు.
శ్రీమాత్రే.